Hi guys, welcome back to S V ILAKA VLOGS. ఈరోజు మనం పీరీల గురించి మాట్లాడుకోబోతున్నాం. కెమెరా వ్యూలోకి వచ్చేయండి. సో మనకు తెలంగాణ సంస్కృతిలో పీరీలు కూడా one of the important festival. ఇక్కడ హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ మొక్కును బట్టి చిన్న పెద్ద ఎవరు కూడా ఇక్కడ తేడాలు అనేటివి ఉండవు. అన్ని ఏజ్లకు సంబంధించిన వాళ్ళు పీరీలు అనేటివి ఎత్తూ ఉంటారు. సో పెద్ద పులి వేషాలు మనకు జగిత్యాల్లో పీరీలు ఎక్కడ నిలబెడతారో మా ఇది చాలా తక్కువ మందికి మాత్రమే ఐడియా ఉంది. రెగ్యులర్గా బయటికి వెళ్ళే వాళ్ళు లేకపోతే కొంతమందికి మాత్రమే. అది ఎక్కడనో కాదు, ఈరోజు మనము ఆ ప్లేస్కి వెళ్ళి ఒకసారి మన వ్యూవర్స్కి కూడా చూపిద్దాం. ఇక మనం స్టార్ట్ అవుట్ వచ్చేసి అంగడి గద్దెల నుండి స్టార్ట్ అయ్యాం. అంగడి బజార్ అంటారు, అంగడి గద్దెలు, లేకపోతే మార్కండేయ గద్దెలు అని చెప్పి కూడా అంటారు. ఇప్పుడు మనకు ఆపోజిట్లో కనిపిస్తున్న షాపింగ్ ఉన్న యూసుల్లో ఇవన్నీ కూడా మార్కండేయ టెంపుల్. ఆ బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంటుంది, ఈ సైడ్ వచ్చేసి షాపింగ్ కాంప్లెక్స్. ఈ అంగట్లనే ఇక్కడ మార్కండేయ గుడికి సంబంధించి సీతారాములకు ఇది పెళ్లి అనేది చేస్తారు. అండ్ నవరాత్రుల టైం లోపల ఇక్కడ ఇది భజనలు కూడా బాగా నడుస్తాయి. నవదుర్గా సేవా సమితి వాళ్ళవి. ఇది వచ్చేసి మన జగిత్యాల కా షాన్ అంగడి గద్దెలు, నంది స్టాచ్యూ. ఇక్కడ నుండి కథం మనము యావర్ రోడ్, దీన్నే జవహర్ రోడ్ అంటారు, యావర్ రోడ్ అని అంటారు. సో ఇక్కడ నుండి మనము రైట్ తీసుకున్నది అని అంటే చక్కగా అంబేద్కర్ చౌక్ వెళ్తాం. ఓకే, అంబేద్కర్ చౌక్ లేకపోతే దాన్ని తహసీల్ చౌరస్తా అని అంటారు. ఇది జగిత్యాలలో ఉన్న one and only digital Reliance digital. మనకి ఇంకా మోర్స్ కానీ స్పెన్సర్ ఇలాంటివి రాలేవు. డీమార్ట్ కూడా ఇంకా రాలేదు. చూద్దాం ఫ్యూచర్లో ఎక్కడ దాకా వస్తుందో. సో మాటల్లోనే మనం ఇగో వచ్చేసాం. ఇదే మన సవేరా చౌరస్తా అంటారు. ఒకప్పుడు సవేరా హోటల్ ఉండేది ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ ఫోన్ షాప్ కానీ. సో మనం ఇక్కడికి వెళ్ళి లెఫ్ట్ తీసుకున్నది అంటే స్టేట్. వావ్, ఇది ఏంటియో తెలుసా, మన మట్టితోటి తయారు చేసే ప్లేట్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఎకో ఫ్రెండ్లీ అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. కూల్గా ఉంటాయి వాటర్ కానీ, లేకపోతే అందులో పెట్టే ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ బాగుంటాయి. మనము గాయత్రి బ్యాంక్ క్రాస్ చేసి కొంచెం ముంగటికి ఏంటంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే వస్తుంది. బట్ ఈ లోపలనే మనకు ఈ కారపొడి గిర్ని సంధి అని అంటాం మనం ఇది. సో రెండు పెద్ద పుల్లలు కనిపించినాయి, మొత్తం పిండి గిర్నీని ఆగం పట్టిస్తా ఉన్నాయి. సో ఇక్కడ ఒక చిన్న క్లిప్ తీసుకొని మళ్ళీ మన జర్నీ అనేది స్టార్ట్ చేద్దాం.
ఒకటి వచ్చేసి ఇటు షాప్ లోపల, రెండోది వచ్చేసి రోడ్డు మీద ఇది ఎగురుతూ ఉన్నాయి. ఇక మన డెస్టినీ సైడ్ వెళ్దాం. ఆనంద్ షాపింగ్ మాల్ క్రాస్ చేసింది అని అంటే విత్ ఇన్ వన్ మినిట్ అండర్లోనే మనకు రైట్ సైడ్ ఒక పెంకుటిల్లు అనేది కనిపిస్తుంది. అందులోనే ఇక్కడ పీరీలు అనేటివి నిలబెడతారు. గైస్, మన ఛానల్ ఇప్పటి వరకు ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు సబ్స్క్రైబర్స్ రీచ్ అయింది. జస్ట్ చూడడం కాదు, ఒక సబ్స్క్రైబ్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మనం ఏ వీడియో పెట్టినా సరే మీకు ఫాస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ ఎంకరేజ్మెంట్ అనేది కంపల్సరీ కావాలి మన ఛానల్ గ్రోత్కి, అది ఎంతో ఇంపార్టెంట్. దాని గ్రోత్ని బేస్ చేసుకొని మనం దూర ప్రాంతాలకు వెళ్ళి మిగిలిన వీడియోస్ ఏవి కావాలనంటే అవి ఎలాంటి వీడియోలైనా సరే తీసుకొని రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకే, మీ సపోర్ట్ కంపల్సరీ కావాలి. మన ఛానల్ అనేది ఇంకా గ్రోత్ అయ్యి చాలా దూరం అనేది మనం ట్రావెల్ చేయాలి. ఇది మన జగిత్యాల ఏరియా నుండి వెళ్ళి ఫేమస్ కావాలి. ఇదంతా కూడా మీ చేతుల్లో ఉంది. ఇక్కడ నుండి వెళ్ళి మనకు కొబ్బరికాయలు కొట్టుడు, పిల్లలకు సంబంధించి వచ్చి మొక్కులు తీర్చుకోవడము, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడం అనేది ఇలా చాలా ప్రోగ్రామ్స్ అనేటివి ఇక్కడ నడుస్తూ ఉంటాయి. అటు కొబ్బరికాయలు కొట్టడానికి ఒక బండ, అండ్ చిన్న పిల్లలకు ఈ దేవుని దగ్గర ఆశీర్వాదాలు తీసుకుని పోవడం, కర్బలాకి సంబంధించి వాళ్ళ త్యాగాలనన్నీ గుర్తుంచుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నడుస్తూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. గైస్, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Okay, please subscribe.